ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని ఇంద్రుడి యుద్ధ సన్నాహం గురించి తెలుసుకుందాము. దేవేంద్రుడు కూడా అష్టదిక్పాలకులను ఆహ్వానించి సమాలోచనలు జరిపాడు. రంభుడి కొడుకు మహిషాసురుడు వరదర్పితుడై స్వర్గలోకం మీదకి దండెత్తి రాబోతున్నాడు. ఇందాకనే అతడి దూత వచ్చాడు. దేవలోకాన్ని విడిచిపెట్టి పోతావా, యుద్ధానికి నిలబడతావా అంటూ సందేశమిచ్చాడు. వాడికి మనం లొంగిపోయి సేవకులం అవ్వాలట. అలా అయితే దయతలిచి మనల్ని బతకనిస్తాడట. భృత్యులైన వారి మీద కోపగించుట లేదంటే యుద్ధానికి సిద్ధం కమ్మన్నాడు. దేవనాయకులారా, ఏం చేద్దామో చెప్పండి. దుర్బలుడైన శత్రువును ఉపేక్షించకూడదు. అటువంటిది బలవంతుడు వరదర్పితుడు అయిన ఈ శత్రువును అసలు ఉపేక్షించకూడదు. బుద్ధి బలము బాహుబలము ఉపయోగించి వీడి మీద వదిలించుకోవాలి. ఇటువంటి దుష్టుల పట్ల సంధి మా మాత్రాలు పనికిరావు. మాటకు కట్టుబడి ఉండే మంచివారితో గాని ఇటువంటి నీచులతో సంధి కుదుర్చుకోవడం క్షేమం కాదు, గౌరవం కాదు. పోనీ అంటే యుద్ధానికి దండెత్తితే సాహసం అవుతుందేమో అని శంకిస్తున్నాను. వాడు వరదాన దర్పితుడు, దేవదానవ మానవుల వల్ల మరణం లేదట. అదీకాక యుద్ధం అనేసరికి గెలుపు ఓటములు దైవాధీనాలు. అందుచేత బాగా ఆలోచించి మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. ముందుగా చారులను పంపించి పరిస్థితి తెలుసుకోవడం మంచిది అనిపిస్తుంది. ఇంగితజ్ఞులు, ఈ నిస్సంగులు, నిస్పృహులు, సత్యవాదులు అయిన చారులను పంపి వాడి సేనా సన్నద్ధతను గ్రహించడం అవసరము. వాడి బలాబలాలను క్షుణ్ణంగా తెలుసుకున్నాక యుద్ధభేరి మోగించడం జయప్రదంగా ఉంటుందని నా అభిప్రాయం అని ఇంద్రుడు వేడుకు అనుకున్నాడు. ఈలోగా మన సర్వలోకంలో దుర్గాలను పటిష్టపరచుకోవాలి, సర్వసన్నాహాలు చెయ్యాలి, జాగరూకులమై ఉండాలి. ఎప్పుడైనా ఏ పనినైనా బాగా ఆలోచించి చేయాలి. అది బుద్ధిమంతుల యొక్క లక్షణము. హడావిడిగా నిర్ణయాలు తీసుకొని కార్యాచరణకు దిగితే అది అనర్థదాయకమే అవుతుంది అన్నాడు ఇంద్రుడు. దానవుల పట్ల భేదోపాయం పనిచేయదు భేదోపాయము పనిచేయదు. దేవతలతో శత్రుత్వం అనే విషయంలో వారంతా ఎప్పుడూ ఏకాభిప్రాయులే. అందుచేత దూతలను పంపించి బలాబలాలు తెలుసుకుందాము, తర్వాత ఒక నిర్ణయం తీసుకుందాము. సాహసము అన్ని వేళలా పనికిరాదు. ఒక్కొక్కసారి విపరీత ఫలాలను ఇస్తుంది. తెలియని ముందు మింగితే ఏమవుతుంది? తెలియని మందు మింగితే ఏమవుతుంది? సర్వతా తద్భవేన్నూనామజ్ఞాతమౌషధం తథా అన్నారు. జనమేజయ, ఇంద్రాదులు ఇలా సమాలోచన జరిపి మహిషాసురుడి రాజధానికి మాహిష్మతి చారులను పంపించారు. వారు వెళ్ళి వచ్చి వాస్తవ సమాచారం తెలియజేశాడు. ఇంద్రుడు వెంటనే బృహస్పతితో చర్చించాడు. ఈ విధంగా బృహస్పతితో ఇంద్రుడి యొక్క సన్నాహాలు జరిపి ఇంద్ర బృహస్పతి సంవాదం గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.